హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్ అయితే నిజంగానే ట్విస్ట్ కాస్త రివీల్ అయిపోయిందనే చెప్పాలి. సో అందరికీ ఉషా కావేరి ఒక్కరే అన్న విషయం ఒక్కొక్కరుగా తెలుస్తూనే ఉంది. బట్ చివరికి శత్రువైన దేవాకి నాగవల్లి కూడా తెలిసిపోయింది. నిన్నటి ఎపిసోడ్లో మీరంతా చూసే ఉంటారు. సో ఆ ఫైటింగ్ రౌడీలతో జరిగేటప్పుడు బాలరాజుని నాన్న అని పిలవడం, ఉషాని కావేరి అమ్మ అని పిలవడం, కావేరి అని చెప్పి బాలరాజు అనడం, ఇదంతా చూసేసిన దేవా ఇంకా ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. సో తన ప్రయత్నం అయితే చంపాలని చూసిన ఆ స్వీట్లో పెట్టిన విషాన్ని అయితే మరి ఉషా తినేసింది కాబట్టి సో హాస్పిటల్లో ఉందన్న విషయం ఇదంతా మన బాలరాజుకు తెలిసిపోయింది. ఇక ఊరుకుంటాడా? బాలరాజు ఊరుకోడు, అలాగే దేవా ఊరుకోడు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? ఎప్పుడు కూడా చెడు నాశనం అవుతుంది, మంచి ఎప్పుడూ గెలుస్తుంది. ఇది ఎవరికైనా తెలిసిన సత్యమే. మేబీ కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో కానీ బట్ ఎప్పుడైనా కానీ మంచితనం, ప్రేమ ఇవి మాత్రమే గెలుస్తాయన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అది సీరియల్లో అయినా నిజ జీవితంలో అయినా. అలాగే మన చిన్ని అయితే చాలా బాధపడుతుంది. కావేరిని చూడాలని చెప్పేసి వాళ్ళ మామయ్యని అడుగుతుంటుంది. మామయ్య నేను చూసొస్తాను ఒక్కసారి అమ్మనని అని చెప్పి హాస్పిటల్ ఆ రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మని లేపుతూ ఉంటుంది కావేరిని. బట్ తనైతే అస్సలు కాన్షియస్లో లేదు. సో సరే అని చెప్పేసి దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని మా అమ్మకి ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతూ ఉంటుంది. సో మన లైఫ్లో కూడా కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే అస్సలు ఎవరు ఏం చేయలేని స్థితి. మరి అందరూ కూడా ఎవరిని ఎవరి దేవుళ్ళని వాళ్ళు వేడుకుంటూ ఉంటారు ఇలాంటి టైంలో. అలాగే చిన్ని కూడా దేవుణ్ణి కోరుకున్న వెంటనే మరి కోరుకుంటున్న టైంలో అక్కడ ఇద్దరు నర్సెస్ వచ్చేసి కావేరి అసలు బ్రతకదు అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇది విన్న ఆ బాలరాజు, చిన్ని వాళ్ళ మామయ్య చాలా కంగారు పడిపోతారు. అమ్మో ఏమైపోయిందో, మరి తను లేస్తుందో లేదా అని. కానీ బాలరాజుకి గట్టి నమ్మకం, ఖచ్చితంగా తను కావేరి లేస్తుందనే నమ్మకంతో తనైతే ఎదురు చూస్తుంటాడు. చిన్నికి కూడా ధైర్యం చెప్తుంటాడు. అదే సమయంలో అక్కడ ఒక నిప్పుల మీద నడిచేది ఒకటి జరుగుతూ ఉంటుంది. అక్కడ ఒక దేవతకి ఒక ఫెస్టివల్ టైం టైప్లో అది జరుగుతూ ఉన్న టై అది చూసి బాలరాజు వెళ్ళి అడుగుతాడు పూజారిని, ఇదేంటి అంటే ఎవరైనా బాగాలేని వాళ్ళు కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళు దీన్ని కానీ తొమ్మిది సార్లు తొక్కితే వాళ్ళ కోరిక నెరవేరుతుంది, ఈ దేవత తీరుస్తుంది అని చెప్పేసి చెప్తాడనమాట. సో వెంటనే బాలరాజు వాడు హాఫ్ టికెట్ ఉన్నాడు కదా, వాడైతే చాలా క్యూట్గా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు బాలరాజు సీరియల్లో. సో వాడైతే వద్దన్నా నువ్వు చిన్న వేడికి కూడా తట్టుకోలేవు కదా, ఇదంతా వద్దు అంటే లేదురా నేను కావేరి కోసం ఏదైనా చేయాలనుకుంటున్నాను, తను లెయ్యాలి అని చెప్పేసి ఆ గుండం అంటారు కదా, ఆ అగ్నిగుండాన్ని తొక్కడం స్టార్ట్ చేస్తాడు. సో వెంటనే ఈ హాఫ్ టికెట్ వెళ్ళి చిన్నీకి చెప్తాడు, నాన్న ఇట్లాగా కావేరి కోసము ఈ ఈ యొక్క అగ్నిగుండాన్ని తొక్కుతున్నాడని చెప్పగానే కా చిన్ని అయితే పరిగెత్తుకుని వచ్చి నాన్న వద్దు నాన్న అంటే, లేదు నాన్న నేను కంపల్సరీ చేయాల్సిందే మీ అమ్మ కోసం అని చెప్పేసి, అంటే తన తప్పుని తను తెలుసుకొని ఇప్పుడు తన కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు బాలరాజు. సో తన ప్రేమని తన భార్య కోసం ఈ విధంగా చూపిస్తూ ఆ అగ్నిగుండాన్ని తొక్కి ఆ కుంకుమను తీసుకొచ్చి కావేరి నుదుటిన పెడుతున్నాడు త్వరగా పైకి లేయాలని. నిజంగా కొన్నిసార్లు మెరాకిల్స్ ఎలా ఉంటాయంటే ఏ దేవుడని కాదు కానీ ఎవరైనా నమ్మకం ప్రేమ అనేది ఉంటే కంపల్సరీ ఆత్మ స్థైర్యం కానీ ఆత్మవిశ్వాసం కానీ ఉంటే అది జరుగుతుందని సీరియల్లోనే కాదు నిజ జీవితంలో కూడా నేను కూడా పర్సనల్గా ఎన్నో చూశాను. సో అలాగే ఇక్కడ కావేరి కూడా కదలడం స్టార్ట్ అయింది. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.